ఫ్రెండ్స్, ఈ మోడల్ బ్లౌజ్ చూసారు కదండి, peacock coat model. Customer photo పంపించారు, దాన్ని ఆధారంగా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. కటింగ్ ప్రతి ఒక్కరు చూసేయండి, చూడటానికి హెవీగానే ఉంటాయి కానీ కటింగు స్టిచ్చింగ్ ప్రాసెస్ సింపుల్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ రోజు అయితే ఒక డిజైన్ బ్లౌజ్ కటింగ్ చూపిపోతున్నాను. ఆ డిజైన్ బ్లౌజ్ ఏంటిదంటే ఇదిగోండి, ఇలా కోట్ మోడల్ బ్లౌజ్ అయితే కుట్టాలి. నేను మీకు చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్ అయిన బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకోండి. ఆ పైన ఇవన్నీ కుట్టడం ఎంతో సింపుల్. మనకి బ్లౌజ్ కటింగ్ రాకుండా పర్ఫెక్ట్ అయిన స్టిచ్చింగ్ రాకుండా ఎన్ని మోడల్స్ నేర్చుకున్నా వేస్ట్ అండి. ఎందుకంటే బ్లౌజులు సెట్ కాకపోతే అవి వేస్టే కదా. అందుకని ఇప్పుడు ఈ పిక్ సెండ్ చేశారంటే నేను కుడతా అని చెప్పా. ఎందుకు, నాకు బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ వచ్చు, అలా అని ప్రతి ఒక్క మోడల్ నేర్చుకొని లేం కదా. అయినా కానీ నేను కుట్టిస్తానని చెప్పా. ఫోటో పెడతారండి మా కస్టమర్స్, అంతే. వాళ్ళకి ఏం మోడల్ కావాలో ఆ మోడల్ ఫొటోస్ పెడతారు, దాని ప్రకారంగా నేను కుట్టించిస్తాను అనమాట. ఇప్పుడు ఈ మోడల్ మిస్ అవ్వద్దండి, కటింగ్ చూపిస్తాను. అలాగే స్టిచ్చింగ్ కూడా వీలైతే స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇలాంటి స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తేనే మీకు అర్థమైద్ది అనమాట. అది లైవ్లో కావచ్చు, వీడియో కావచ్చు, స్టిచ్చింగ్ కూడా పెడతానండి. ఇప్పుడైతే కటింగ్లోకి వెళ్ళిపోదాం. ఈ కటింగ్ కూడా కొలత బ్లౌజ్ లేదు, కొలత బ్లౌజ్ లేదండి, only body measurements. Body measurements ప్రకారం మీకు ఈరోజు బ్లౌజ్ కటింగ్ చెప్తానండి. ఇదిగోండి, శారీలోని బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వచ్చింది. ఈ రెండు హ్యాండ్స్ బ్యాక్ ఫ్రంట్ ఇచ్చారండి. అయితే మనకి ఇక్కడ కోటుకు వచ్చేసి ఒక పార్ట్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అందుకోసం నేనేం చేశాను, ఫ్రంట్ లోపల లోపల సైడ్ ఫ్రంట్ భాగాలకు వచ్చేసి ఎక్స్ట్రా పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను. పైన కోటుకు వచ్చేసరికి ఇది యూజ్ చేస్తాను. ఇప్పుడు ఈ మూడింటితోటి లైనింగు, ఆ పట్టు క్లాత్, ఒరిజినల్ క్లాత్, కటింగ్ అనేది చూడండి. ఫస్ట్ లైనింగ్ తీసుకున్నానండి. ఇది క్రాస్ కటింగ్ కుట్టడానికి వీలవ్వదు అనమాట. ఫ్రంట్ భాగాలు వచ్చేసి క్రాస్ కటింగ్ కుట్టడానికి వీలవ్వదండి. ఎందుకు వీలవ్వదంటే ఈ వర్క్ వచ్చేసి బ్యాక్ వచ్చి ఫ్రంట్ స్ట్రైట్ కటింగ్ ఇచ్చాడు. ఇలాంటప్పుడు మనం స్ట్రైట్ కటింగ్లోనే తీసుకోవాలి, ఓకేనా? అందుకోసం నేనేం చేస్తున్నానంటే ఒక మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ హ్యాండ్స్ తీసేద్దాం, ఓకేనా? డిజైన్ బ్లౌజులు కుట్టుకునేటప్పుడు ఎప్పుడైనా ముందు హ్యాండ్స్ తీసేసుకోండి. హ్యాండ్స్కి కూడా ఏమైనా మోడల్స్ చెప్పారనుకోండి, అలాగైనా సరే ఆ మోడల్ కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. హెచ్చు తగ్గులు ఏం లేకుండా చూసుకొని, నాకు ఈ కస్టమర్ ఏం చెప్పారంటే హ్యాండ్ ఎంత ఇచ్చారో అంతే పెట్టక్క అని చెప్పారు, ఓకేనా? ఇదిగోండి హ్యాండ్ కొలుచుకుందాం. కరెక్ట్గా తొమ్మిది ఇంచులు ఉంది.
ఇటు కుట్టుకు ఒక పావించి వదిలేద్దామండి. కరెక్ట్గా తొమ్మిది ఇంచులు కదా, హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని సంఖ దగ్గర జాయింట్ కోసం తొమ్మిదిన్నర ఇంచులకి మార్క్ చేసుకుందాం. ఓకేనా? ఇటు కూడా సేమ్ తొమ్మిదిన్నర ఇంచులకి మార్క్ చేసుకుందాం. ఇందులో నుంచి హ్యాండ్ డౌన్కి వచ్చి మూడు ఇంచులు తీసేసుకుందామండి. హ్యాండ్ షేప్ అయితే ఇచ్చేసుకుందాం. ఓకేనా? హ్యాండ్కి హ్యాండ్కి క్రాస్ కూడా తీసేస్తున్నాను చూడండి. హ్యాండ్ హైట్ మీద ఇలా కత్తెరతో ఘాటు పెట్టేసుకొని హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, హాఫ్ ఇంచు లోతు తీసుకున్నాను. ఫ్రంట్ ఒకేసారి కటింగ్ చేస్తున్నానండి, ఎందుకంటే మనకు ఫ్రంట్ బ్యాక్ స్ట్రైట్ కట్టే ఇచ్చారు కాబట్టి. ఓకేనా? అవును, స్ట్రైట్ కట్ ఇచ్చారు కానీ మనం ముందు ఇది తీసుకుంటున్నాం కదా, ఈ ఈ క్లాత్ తీసుకుంటున్నాం కదా, ఇందులో క్రాస్ కట్ చేసుకొని పైన ఇది అటాచ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ తీస్తున్నానండి, ఎందుకంటే పైన కోటుకి ఇది యూస్ చేస్తున్నాం కదా, ఈ విషయాన్ని నేను మర్చిపోయాను. అందుకోసం లోపల ఎలాగో ఈ క్లాత్ యాడ్ చేస్తున్నాం కాబట్టి క్రాస్ కటింగ్ తీసుకుందామండి. బ్లౌజ్ అనేది బాగా కుదురుతుంది అనమాట. ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే మార్కింగ్ చేసుకుందాం. పద్నాలుగు ఇంచులు బ్లౌజ్ పొడుగు అయితే హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని పద్నాలుగున్నర ఇంచులకి అయితే మార్క్ చేసుకుందామండి. అలాగే నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ అండి. ట్వంటీ ఎయిట్లో నాలుగవ భాగం ఏడు ఇంచులు, ఎక్స్ట్రా మూడు ఇంచులు యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? నెక్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఇచ్చారు కదా, ఇది ఒక బోట్ షేప్ లాగా ఇచ్చారు. అది కొంచెం వెడల్పే ఉంటుంది కాబట్టి నెక్ వచ్చేసి మూడున్నర, షోల్డర్ వచ్చేసి మూడు. ఓకేనా? చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నా. ఈ మార్కులన్నీ కలిపేసుకుందామండి. మామూలుగా మా ఎగ్జాక్ట్ మార్కింగ్ అయితే ఇది. ఇక్కడ వన్ ఇంచ్ పెంచుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా వన్ ఇంచ్ దాకా పెంచేసుకుందాము. పోతే ఈ నెక్ డీపు అనేది ఎంత పెట్టుకోవాలి, ఈ నెక్ డీప్ కూడా డిజైన్ ఇచ్చినప్పుడు డిజైన్ మీద చూసుకోండి. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ దాకా నెక్ డీప్ అనుకోండి, ఈ మిడిల్కి ఇక్కడి నుంచి ఇలా టేప్ పెట్టేసి చూడండి ఆరున్నర ఇంచులు, ఆరున్నర ఇంచులు అనేది డీప్ తీసుకుందాం. ఓకేనా?
ఇదిగోండి ఆరున్నర. ఈ ఆరున్నర ఇంచులకు డీప్ తీసుకొని ముందు స్క్వేర్ షేప్ తీసుకుందామండి. ఇక్కడ మూడున్నర ఎలా పెట్టామో ఇక్కడ కూడా మూడున్నర పెట్టేసి ముందు బాక్స్ షేప్ తీసుకొని, నేనైతే రౌండ్ షేప్ తీయట్లేదు, బ్లౌజ్కి రౌండ్ షేప్ లేదు కాబట్టి తీయట్లేదండి, ఒక వి షేప్ టైప్ తీస్తున్నా. ఓకేనా? పోతే చంక వైపు ఒకటి పావు ఇంచులకు మార్కు పెట్టేసి చంక రౌండ్ అనేది తీసేద్దాం. ఈ బ్లౌజులు అర్జెంట్ ఉన్నా మీకు కటింగ్ చూపించాలని చూపిస్తున్నానండి. పోతే సంక లూజ్ వచ్చి పదిహేనున్నర అండి. పదిహేనున్నరలో సగ భాగం వచ్చేసి ఏడు ముప్పావు, పావించి ఆడ కుట్టుకు వదిలేయండి, లేకపోతే ఈ పావించి కలుపుకుంటే ఎనిమిది ఇంచులు అయిపోద్ది. ఇక్కడ నుంచి ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదిగోండి ఎనిమిది ఇంచులు ఎడకొచ్చింది. ఇక్కడ నుంచి రెండు నుంచి రెండున్నర ఇంచులు ఖర్చు అయితే తీసుకోవాలి. ఓకేనా? రెండు ఇంచులు అయితే తీసుకుంటున్నానండి ఖర్చు. ఇలా డిజైన్ బ్లౌజులు వచ్చేసరికి ఇలా పెంచుకోవాలి కొలతలు అనేవి. ఓకేనా? అన్నీ ఒకటే రకంగా కట్ చేస్తే కుదరవు కదా, అందుకని ఇలా పెంచుకొని మార్కులు చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇదిగోండి ఇలా వి షేప్ అయితే తీసాము. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ వచ్చి క్రాసే కట్ చేసుకుందామండి, ఎందుకంటే ఎక్స్ట్రా క్లాత్ తీసుకొచ్చాను కాబట్టి క్రాసే కట్ చేసుకుందాము. ఇదిగోండి ఈ విధంగా క్రాస్గా వేసేసి ఒక రెండు పావు ఇంచులు మలిచేసేయండి. వెనక భాగంలో నుంచి రెండు పావు ఇంచులు మలిచేసి ఎగ్జాక్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేసుకుందామండి. షోల్డర్ నుంచి మొత్తం ఒకటేలాగా మార్కింగు. ఫ్రంట్ నెక్ కోసం ఇది ఎలాగో ఆరున్నర తీసుకున్నాం కదా, జస్ట్ ఆరున్నర అంటే ఒక ఐదు ఇంచుల వరకు పైన నెక్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా పై నెక్ అయితే అంటే ఫ్రంట్ నెక్ తీసుకున్నాను. ఈ చంక వైపు
మమ్మీ పది అనుకుంటా కటింగ్.
ఆడుకో.
ఒక పావించు ఇలా రౌండ్ దగ్గర చంకలోతు అయితే తీసుకోవాలి.
ఆ చెన్నై చెట్ల కింద ఆడుకో.
ఇదిగోండి
మళ్ళీ నేనే వస్తా.
ఫ్రంట్ క్రాస్ వచ్చి కింద నుంచి రెండించులు పైకి మార్క్ చేసి ఇక్కడ నుంచి క్రాస్ అనేది తీసేసుకోవాలి. మన దగ్గర మెజర్మెంట్ బ్లౌజ్ లేకపోతే ఇలా కొలతల ఆధారం అయితే చేసుకోవాలండి. ఫ్రంట్ మార్కింగ్ కూడా కంప్లీట్ అయింది, కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసేసాను. ఫైనల్గా షేప్ పట్టీలు కట్ చేసుకుందాము. షేప్ పట్టీ వచ్చేసి బ్యాక్ పార్ట్ పది ఇంచులు ఉంది కదండి, ఎక్స్ట్రా ఖర్చులతో కలిపి పది ఇంచులు అయితే తీసేసుకుంటున్నాను. వన్ సైడ్ వచ్చేసి రెండున్నర తీసుకుంటున్నాను, ఒక సైడ్ అయితే మూడు ఇంచులు తీసుకుంటున్నాను. చక్కగా ఇలా షేప్ ఇచ్చేసి కటింగ్ చేసేద్దామండి. ఇంకొక పీసు ఇక్కడ కట్ చేసుకుందాం.
ఇంకా
ఫ్రెండ్స్ లైనింగ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద అయితే కట్ చేసుకుందాము. హ్యాండ్స్ తీసుకుందామండి.
ఇంతకుముందు ఆడుకుంటే మంచిగా.
అనుకుంటున్నాం.
ఇదిగోండి హ్యాండ్స్ తీసేసాను. బ్యాక్ పార్ట్ తీసుకుందాము. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి ఫ్రంట్ కోటుకు అయితే కట్ చేసుకోవాలి. ఇది ఎలా ఉంచేద్దామండి పక్కకి. ఇది ఆ పట్టు క్లాత్ తీసుకున్నాను కదా, ఇది ఎక్కడ కట్ చేసుకున్నా కానీ క్రాస్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఓకేనా? క్రాస్ వచ్చే విధంగా చూసుకోండి, అలాగే షేప్ పట్టీకి వచ్చే విధంగా కూడా చూసుకోండి.
ఇదిగోండి ఫ్రంట్ భాగాలు కూడా కటింగ్ అయిపోయినాయి, షేప్ పట్టీలు కూడా కటింగ్ అయిపోయినాయి. ఇంకా ఫైనల్గా మనకు కావాల్సింది ఒక కోట్ అనేది కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ కోట్ వచ్చేసి లైనింగ్ కూడా ఈ పట్టు క్లాత్ వేస్తున్నాను నేను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా రెండు ఒకటేసారి ఫోల్డింగ్ చేసి పెట్టేసుకున్నానండి. ఒక వన్ బై వన్ పైన వేసేసి ఇదిగోండి ఇది ఫ్రంట్ భాగం కదా ఫ్రెండ్స్. మనకి నడుము సైజ్ వచ్చి ట్వంటీ ఎయిట్ అండి. ట్వంటీ ఎయిట్లో నాలుగో భాగం ఏడించులు కదా, రెండో భాగం వచ్చి పద్నాలుగు అనమాట. ఓకేనా? ఒక్కసారి ఇది చెక్ చేసుకోవాలి, ఈ పాయింట్ ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. దగ్గర దగ్గర పదిహేడున్నర ఉందండి. ఇప్పుడు ఇది సేమ్ ఎగ్జాక్ట్ ఈ వర్క్ పోకుండా తీసుకుంటున్నాను అనమాట మొత్తం.
うんじゃ。
ఇదిగోండి ఇప్పుడు మనకి ఈ కోట్ షేప్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా ఇలా డౌన్ అయిపోతుంది. ఇది అనేది స్టిచ్చింగ్లో చూపిస్తానండి మీకు, ఎందుకంటే ఇప్పుడే కట్ చేసి పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. అదే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయినాక కోట్ అటాచ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం ఎంత భాగం అనేది అటాచ్ చేసుకోవచ్చో ఒక అవగాహన అనేది వచ్చేసిద్ది అనమాట. దాన్ని బట్టి ఇప్పుడైతే ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసి పెట్టుకున్నా, వర్క్ క్లాత్ అనేది తీసి పెట్టుకున్నాను. ఇది స్టిచ్చింగ్లో అయితే చూపిస్తాను మీకు ఈ మోడల్ ఎలా కుట్టుకోవాలనేది. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ వీడియోలు అయితే కలుసుకుందాం. బాయ్ అండి.